Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వం aasara పింఛన్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే పింఛన్ అయితే పంపిణీ చేసేది. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణలో కాంగ్రెస్ గెలిచిన వెంటనే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున కొత్త పింఛన్ అయితే ఇస్తాం అని కొత్త వాళ్ళకు కూడా పింఛన్ అయితే ఇస్తామని చెప్పింది. కాబట్టి ఇప్పుడైతే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు 8 నెలలు పైన అవుతుంది. ఇంకా చేయూత పథకం అయితే అమలు చేయలేదు. అంటే చేయూత పథకం కింద పింఛన్ అయితే అమలు చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు అయితే రాష్ట్ర ప్రభుత్వం మీద విమర్శ అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీ ప్రకారం త్వరగా డబ్బులు విడుదల చేయాలి. ఎందుకంటే ఆ డబ్బులు విడుదల చేయడం వల్ల కొంచెం భరోసాగా అయితే ఉంటుందనేసి డిమాండ్ చేస్తున్నారు. ఇటు ప్రతిపక్ష నాయకులు కూడా డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు చేయూత పథకం కింద పెంచి అయితే పెంచి ఇవ్వబోతుంది. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తుంది, ఎవరు ఇస్తుంది దానిపై నేను ఈ వీడియో క్లారిటీగా చెప్తాను. నేను చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే aasara pension కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ అయితే తెలంగాణ ఎలక్షన్లో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద పింఛన్ అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. కాబట్టి త్వరగా ఈ పథకం అయితే అమలు చేయాలనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయబోతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే 2 కమిటీలు విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తి చేశారు. అర్హత ఉన్న వాళ్ళకైతే లిస్టులో పేరు చేర్చి, అర్హత లేని వాళ్ళకైతే లిస్టు నుంచి పేరు తీసేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ అయితే ఇచ్చారనేసి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే విమర్శ అయితే చేసింది. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే చేశారు ఇంటింటికి. కాబట్టి దానికి సంబంధించిన నివేదిక మనైతే సీఎం రేవంత్ రెడ్డి గారికి అయితే సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఆ నివేదిక మొత్తం పూర్తి చేసి మనకైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే చేయూత పథకం కింద పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. మొత్తం అయితే శుభాసం చెప్పవచ్చు. వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు రేపటి నుంచి. కాబట్టి రేపటి నుంచి మనకైతే ప్రతి నెల మనకైతే వృద్ధులకు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే ఇస్తారు. అక్టోబర్ నెల సంవత్సరం ఇంకా పింఛన్ అయితే ఇవ్వలేదు కాబట్టి ఆ పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు రేపైతే. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. ఇంకా ప్రతి నెల మనకైతే పింఛన్ అయితే పెంచి ఇస్తారు. ఎందుకంటే పింఛన్ అయితే పెంచారు కాబట్టి చేయూత పథకం కింద. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. కాబట్టి రేపటి నుంచి కొత్త పింఛన్ ఇస్తున్నారని ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.